హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ పాశం చూపిస్తున్నానండి. చాలామంది పాల తాలికలు చూస్తారు కదా, వాటిని బియ్యం పిండితో చేస్తారు. మేమైతే వినాయక చవితికి పాశం అని ఇలా గోధుమ పిండితో చేస్తామండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పాలతో పాలు అస్సలు విరగకుండా బెల్లంతో చేసే ఈ పాశంని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాసు గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్తో మెజర్ చేసుకుంటున్నాను, మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. మేమైతే వినాయక చవితికి ఇలానే చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా కామెంట్ పెట్టండి. తాలికలు బియ్యం పిండితో చేసుకుంటారా గోధుమ పిండితో అనేది కూడా కామెంట్ పెట్టండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని ఇలా చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. కొంచెం గట్టిగా తడుపుకోవాలండి. ఇలా తడుపుకున్నాక దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం వేసుకోవాలి. నేనైతే బెల్లం పొడి వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ బెల్లం గడ్డ అయినా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ వేసుకొని ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. ఎలాంటి పాకం రానవసరం లేదండి, బెల్లం కంప్లీట్గా కరిగితే సరిపోతుంది. కరిగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం తడిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఇప్పుడు దీన్ని కొద్దిసేపు బాగా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. పిండిని మనం చపాతీ చేసే పీట ఉంటుంది కదా, అది తీసేసుకొని దానిపైన పెట్టుకొని పిండిని బాగా మెదుపుకోవాలి. ఒక మూడు నిమిషాల పాటు బాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మెదుపుకున్నాక ఇప్పుడు దీంట్లోంచి కొంచెం కొంచెంగా తీసుకొని మిగతా ముద్ద దాంట్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే పిండి అనేది తరి ఆడిపోకుండా ఉండడం కోసము. ఇప్పుడు మన చేయికి పిండి ఒకవేళ అంటుకుంటే ఇలా పొడి పిండి తీసుకొని ఈ విధంగా తాలికల్లాగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా అన్నీ ఒకే సైజులో రావాలి అంటే ఇలా పీట మీద చేసుకొని మనము చాక్తో కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా అన్నీ సేమ్ వస్తాయి. ఈ విధంగా ఉండాలి, మరి సన్నగా ఉండొద్దు, మరి లావుగా ఉండొద్దండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఉండాలి. ఇప్పుడు వీటిని చాక్తో ఇలా కట్ చేసుకుంటే మనకు సమానంగా వస్తాయి. మళ్ళీ ఒకసారి చేతితో జస్ట్ ఇలా అనుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన దీన్ని ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. చూడండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా, పిల్లలైనా చేసేస్తారండి. ఇలా చూపించారనుకో పిల్లలు కూడా చేసేస్తారు. ఇలా చేసేసుకొని ఇప్పుడు ప్లేట్లోకి వేసుకోవాలి. ఇవి ఒకదానికొకటి అంటుకుంటాయి కాబట్టి పొడిపిండిలో జస్ట్ ఇలా డిప్ చేసి వేసేసుకోవడమే. నేను అన్ని కంప్లీట్గా చేశాక చూపిస్తున్నాను చూడండి. వీటికి జస్ట్ పొడిపిండి ఇలా చల్లుకున్నాను కాబట్టి ఈ విధంగా ఉన్నాయి. అలాగే దీంట్లో నేను కొన్ని ఉండ్రాలలాగా ఇలా రౌండ్గా కూడా చేసుకున్నాను చిన్నగా. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయాయి కదా, వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన మందంగా ఉన్న గిన్నె ఒకటి పెట్టుకోండి. నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను, మీరు ఏదైనా పెట్టుకోండి, కానీ అడుగు మందంగా ఉండాలి, అడుగు అంటకుండా ఉండడం కోసం.
నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఒకటిన్నర గ్లాసు పాలు వేసుకోవాలి. పాలు కొంచెం చిక్కగా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాసు పాలు వేసుకుంటున్నాను, ఒక గ్లాసు నీళ్ళు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి. ఒక గ్లాస్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం లూజ్గా ఉండాలి అనుకుంటే మాత్రం వేసుకోండి. ఇప్పుడు మనము ఒకటిన్నర గ్లాస్ పాలు ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాం కదా, వీటిని మరగనివ్వాలి. పాలను పాలు అనేది ఈ విధంగా ఒక పొంగుకు రావాలి. వచ్చాక ఒకసారి కలిపేసుకొని దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదా, వాటిని వేసేసుకోవాలి. మామూలుగా అయితే గోధుమ పిండితో చేసే ఈ తాలికలను పాలతో కాకుండా నీళ్ళతో చేస్తారండి. నీళ్లు వేసుకుంటారు. సేమ్ మనం పాలు ఎలా వేసుకున్నామో అలా నీళ్లు వేసుకొని నీళ్ళల్లోనే ఈ తాలికలను ఉడికించుకుంటారు. ఇలా పాలతో చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ వీటిని ఉడకడం కోసం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి ఐదు నుంచి ఆరు నిమిషాలు ఏడు నిమిషాలైనా పడుతుందండి. మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకో కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి ఈ గోధుమ పిండి కదా ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది, ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు పక్కన ఒక గిన్నె తీసేసుకొని దాంట్లోకి రెండు టీ స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకొని ఇది లూజ్గా కలుపుకోవాలి. ఎక్కడ ఉండాలనేది లేకుండా బ్యాటర్ లూజ్గా కలుపుకోవాలన్నమాట. మీకు కావాల్సినన్ని వాటర్ పోసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన తాలికలను మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పడతాయి. పాలు పోసుకున్నాం కదా కాబట్టి అడుగు పడతాయి. అడుగు పట్టకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో కలుపుతూనే ఉడికించుకోవాలి. అలాగే మీరు ఒక ఫోర్ మినిట్స్ తర్వాత మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి, తాలికలు ఉడికాయా లేదా అనేది. ఒక్కొక్కటిగా తీసుకొని మనము జస్ట్ స్పూన్తో కానీ చాక్తో కానీ ఇలా కట్ చేస్తే తొందరగా కట్ అయిందనుకోండి ఉడికిపోయినట్టు. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒకటి తీసుకొని నేనైతే స్పూన్తో చూపిస్తున్నాను. జస్ట్ ఇలా అంటే విరిగిపోతే మనకు ఉడికిపోయినట్టే అనమాట. మీరు చాక్తో అయినా చెక్ చేసుకోవచ్చు. ఇలా తాలికలు ఉడికాక ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ పిండి వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని వెంటనే కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసుకున్న వెంటనే ఇలా కలుపుకోవాలి. మధ్యలో ఉండలు కట్టకుండా ఉండడం కోసం నీట్గా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. జస్ట్ పిండి ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడికేటప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకుంటున్నాను. ఇది వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవడమే. కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మనకు బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా, థిక్గా రెడీ అయిపోయిందిగా. ఇంతకంటే గట్టిగా అవ్వద్దండి, ఇదే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన దింపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మనం ఈ పాశంలో నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఎన్ని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ బాదం కాజు వేసుకున్నాను. అవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి కొన్ని కిస్మిస్ కూడా వేసుకోవాలి. కిస్మిస్ ఇలా వేయడం వల్ల తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఇలా మిడిల్లో వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా మనము బెల్లం వాటర్ని మరిగించుకొని పెట్టుకున్నాం కదా, అవి కంప్లీట్గా చల్లారాలన్నమాట. చల్లారినాకనే దీంట్లోకి డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. పాశం వేడిగా ఉన్నా పర్వాలేదు, కానీ బెల్లం వాటర్ మాత్రం అస్సలు వేడిగా ఉండొద్దండి, కంప్లీట్గా చల్లారాలి. అందుకే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ అంతా పాశంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చక్కెరతో చేస్తారు చాలామంది, చక్కెర కంటే బెల్లంతో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పాశము. ఒకసారి నేను చూపించినట్టు ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. అలాగే మనము బాదం, కాజు, కిస్మిసే వేసుకున్నాము. దీంట్లో పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. నా దగ్గర లేవు కాబట్టి వేయలేదు, మీ దగ్గర ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి. మధ్య మధ్యలో ఆ కొబ్బరి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది తింటూ ఉంటే. చూడండి, చూస్తేనే అర్థమైపోతుంది ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. ఈ డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేసుకున్నాక మీరు ప్లేట్లో తీసుకున్నాక మళ్ళీ పైనుంచి నెయ్యి వేసుకున్నారనుకోండి ఇంకా బాగుంటుంది. దీంట్లోకి నెయ్యి, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాక ఇల్లంతా మంచి వాసనతో నిండిపోతుందండి. ఈసారి వినాయక చవితికి తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్.